హాయ్ ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. మనం ఈ వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి చిక్కుడుకాయ టొమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవడంతో పాటు మనం చిక్కుడుకాయల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను కూడా ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. ఈ చిక్కుడుకాయలని మనం ఎక్కువగా తిన్నట్లయితే ఆకలి అనేది బాగా తగ్గుతుంది. సో బరువు తగ్గాలనుకునే వారికి మంచి ఔషధంలాగా ఈ చిక్కుడుకాయలు పనిచేస్తాయి. చిక్కుడుకాయలు తినడం వలన ఎన్నో పోషకాలు అయితే లభిస్తాయి. వీటిలో ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి కూడా ఉంటుంది. ఈ విధంగా మనం టొమాటోస్ని యాడ్ చేసుకొని చిక్కుడుకాయని ఇలా గ్రేవీ కర్రీ లాగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇందులో సాల్యుబుల్ ఫైబర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల blood sugar levels, cholesterol levels కంట్రోల్లో కూడా పెట్టగలదు. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి చిక్కుడుకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. దీనికి 2 మీడియం సైజు ఆనియన్స్, 2 చిల్లీసు, 2 మీడియం సైజు టొమాటోస్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయలను కూడా చక్కగా ఈ విధంగా ఒలుచుకొని గింజలను, తొక్కలను కూడా ఈ విధంగా సపరేట్గా చేసి తీసుకోవాలి. ఎందుకంటే పురుగులు అనేవి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో మనం ఈ విధంగా చక్కగా గింజలు మరియు తొక్కలను కూడా వేరువేరుగా ఈ విధంగా కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసుకొని అయితే రెడీగా చేసి పెట్టుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్ కంటే కూడా చిక్కుడుకాయలు తినడం వల్ల మనకి ఎన్నో పోషకాలు అయితే లభిస్తాయి. అంతేకాకుండా మనం చింతపండును కూడా చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండును అయితే ఈ విధంగా ముందుగానే వాటర్లో అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే చాలు. సో ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్, అంతేకాకుండా చింతపండు రసం, చిక్కుడుకాయల్ని ఇవన్నీ కూడా ముందుగానే మనం చక్కగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని, చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఆనియన్స్, చిల్లీస్ వేసినప్పుడే మనం రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఆనియన్స్ మంచిగా మగ్గిపోవాలంటే కనుక సాల్ట్ వేస్తే కనుక త్వరగా చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయండి ఆనియన్స్ అనేవి. సో ఇక్కడ నేను రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేస్తున్నానండి.
సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే మనం కలిపేసుకోవాలి ఆనియన్స్ని. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ చిన్న టీ స్పూన్ పసుపును అయితే యాడ్ చేస్తున్నాను నేను. పసుపు అనేది ప్రతి కర్రీలో కూడా ఒక చిటికెడు వేసుకుంటే కనుక హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనం ఖచ్చితంగా పసుపు అనేది ప్రతి కర్రీలో కూడా ఒక్క చిటికెడైనా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని బాగా మగ్గిపోయిన తర్వాత టొమాటోస్ని మనం యాడ్ చేసుకోవాలండి. టొమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే కనుక అవి త్వరగా మగ్గిపోతాయి. సో ఈ విధంగా ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఇలాగా ఒకసారి కలిపేసుకుంటే మనకి త్వరగా చక్కగా కుక్ అయిపోతాయండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకుంటే మనకి ఈ విధంగా మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలను అయితే యాడ్ చేసుకోవాలండి. చిక్కుడుకాయ కర్రీ ఎక్కువగా వింటర్ సీజన్లో అయితే మనకి చిక్కుడుకాయలు అనేవి మంచిగా ఫ్రెష్గా దొరుకుతాయి. మన ఊర్లో అయితే చక్కగా పందిర్లు అవి పెడతారు కదా, అప్పటికప్పుడు నాటు చిక్కుడుకాయలు అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్. సో ఈ చిక్కుడుకాయ ఎక్కువగా తినడం వల్ల మనకి గర్భిణీ స్త్రీలకైతే మరి ముఖ్యంగా రక్తం, ఎముకల్లో బలం అనేది చాలా అవసరం. సో ఈ అవసరాన్ని కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉన్నటువంటి చిక్కుడుకాయ అనేది బాగా తీరుస్తుంది. సో ఈ విధంగా మనం చిక్కుడుకాయలను యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలి. అప్పుడు మనకి చిక్కుడుకాయలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఈ గింజలు కూడా మంచిగా కుక్ అయిపోతాయండి. మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత సో ఇక్కడ చిక్కుడుకాయలు అనేవి మగ్గిపోయినాయి కదండి. ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మనం ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మనం మొత్తం కూడా కలిసేలాగా చిక్కుడుకాయ గింజలకి కారం అనేది పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ కాసేపు మగ్గించుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కాసేపు అయితే మగ్గించుకోవాలి.
ఇలా కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్, చక్కగా ఇది మగ్గిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ పులుసునైతే మనం యాడ్ చేసుకోవాలండి. అంటే ఎక్కువ మనం పోయక్కర్లేదండి, ఒక చిన్న టీ గ్లాస్ అంతా చింతపండు రసాన్ని అయితే మనం యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ప్లస్ మనకి ఏంటంటే గ్రేవీ కావాలి కాబట్టి చిక్కుడుకాయ గింజలు కూడా ఈ విధంగా మనం చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత మంచిగా కుక్ అయిపోద్ది, చక్కగా గ్రేవీ అనేది మనకి వస్తుందండి. అలా ఆ విధంగా గ్రేవీ వచ్చినప్పుడు మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెల్లోకి కానీ మంచిగా తినేయచ్చు. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకొని ఇలా కొత్తిమీర, అదేవిధంగా మనం వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకొని ఒక 3 వెల్లుల్లిని అయితే యాడ్ చేశానండి నేను. వెల్లుల్లి అనేది ఈ విధంగా ప్రతి కర్రీలో కూడా కర్రీ అంతా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే కనుక ఆరోగ్యంతో పాటు మంచి రుచి కూడా ఉంటుందండి కర్రీ అనేది. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. సో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి చిక్కుడుకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ వేడివేడి చిక్కుడుకాయ కర్రీని మనం రైస్లోకి, అదేవిధంగా చపాతీలోకి, రొట్టెల్లోకి కూడా తినేయొచ్చండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, అదేవిధంగా మనం వెల్లుల్లి కూడా యాడ్ చేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది కూడా మనకి చక్కగా తెలుస్తుంది. ఎక్కువగా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా ఎక్సర్సైజ్ చేసేవారు ఎక్కువగా చిక్కుడుకాయ కర్రీ అనేది తినొచ్చు. కండరాలకు కూడా మంచి బలం అనేది వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనం బ్లడ్ అనేది ఎక్కువగా లాస్ అవుతూ ఉంటాం కదా లేడీస్. సో ఎక్కువగా రక్తం మరియు ఎముకల్లో బలం అనేది మనకి చాలా అవసరం అవుతుంది. సో ఈ కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉన్నటువంటి చిక్కుడుకాయ కర్రీని అయితే మనం సీజనల్గా మంచిగా ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే మనకి రుచితో పాటు ఆరోగ్యం కూడా పొందవచ్చండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి friends. Thank you for watching my video అండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.